హలో హాయ్ అన్న, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్, చాలా రోజుల తర్వాత ఈ వీడియోలు వస్తున్నాయి అనమాట. అంతే. ఇది వచ్చేసి మగపంది, పందాలకు పనిచేస్తాయి, బ్రీడింగ్ మన క్రాసింగ్ పనిచేస్తుంది. మొత్తం ఈ చెవులు ఈ వల్ల గాయాలు అయినాయంటే దానివల్లనే, పందాల వల్లనే గాయాలు అయినాయి ఇవి. పందానికి బాగా పనిచేస్తుంది అనమాట పందెం పంది ఇది. ఇది వచ్చేసి కింటన్నర ఉంటుంది. ప్రైజ్ వచ్చేసి 75,000 నుంచి 80,000 వరకు ఉంటుంది ఈజీగా. అంటే దీని ప్రైజ్ వచ్చేసి, అంటే దీని రేటు ఈజీగా ఎంత లేదన్నా 80,000 నుంచి 75,000 వరకు ఉంటుంది. ఈజీగా కింటన్నర ఉంటుంది అనమాట పంది ఇది. స్వామి, మీరు నా నంబరు కావాలనుకుంటే కామెంట్లో చెప్పండి, లేదా నంబర్ చెప్పమంటే నంబర్ చెప్తా. నా నంబర్ వచ్చేసి 8309343300. ఇంకోసారి చెప్తా, 8309343300. ఇది నా నంబర్. మీదేమన్నా మీ బిజినెస్ ఐడియా పెంచుకోవాలనుకుంటే కూడా మీ వీడియోస్ నాకు పంపిస్తే మీ బిజినెస్ కూడా పెంచుతా నేను. ఓకేనా గాయస్, బాయ్ గాయస్. ఎందుకంటే ఛానల్ వీడియోస్ తీయాల్సింది ఇంకా.